Hello guys, welcome back to my channel. ఈరోజు మీరు చూస్తున్నారు అతి తక్కువ బడ్జెట్లో సేల్ చేస్తున్న ఫామ్ ప్లాట్స్ అలాగే రెసిడెన్షియల్ ప్లాట్స్. ఇక్కడ ప్లాట్ కాస్ట్ మీరు చూసుకున్నట్లయితే రెసిడెన్షియల్ ప్లాట్ అయితే మూడు వేల ఎనిమిది వందలకే గజం అనేది వీళ్ళు సేల్ చేస్తున్నారు. మూడు వేల ఎనిమిది ఎనిమిది వందలు వెరీ లో ప్రైస్ అండి. అలాగే మనం ఫామ్ ప్లాట్స్ చూసుకున్నట్లయితే రెండు వేల రెండు వందలకే ఫామ్ ప్లాట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఫామ్ ప్లాట్స్ మాత్రము minimum five guntas, ten guntas, half acre and full acre తీసుకోవచ్చు. ఫుల్ ఏకర్ తీసుకున్న వాళ్ళకి సీజనల్ ఫ్రూట్స్ are కంది ప్లాంటేషన్ are శ్రీగంధం చెట్లు ఏదైనా సరే ప్లాంటేషన్ చేసి వన్ బిహెచ్కే హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఈ కంపెనీ వాళ్ళు వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వన్ ఎకర్ కాన్సెప్ట్ కూడా మన దగ్గర ఉంది. ఈ సైట్ లొకేషన్ చూసుకున్నట్లయితే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో warangal highway కి, అలాగే ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్లో యాదగిరిగుట్టకి, అలాగే వన్ అవర్ డిస్టెన్స్లో మన హైదరాబాద్ ఓఆర్ఆర్కి రీచ్ అయ్యే విధంగా ఈ సైట్ అనేది లొకేట్ చేయబడి ఉంది. అలాగే నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే మనం pochannapet విలేజ్కి దగ్గర పక్కకే ఉంటాము. ఎంతో ఫేమస్ అయిన జైన్ మందిర్కి, ఎన్నో వందల సంవత్సరాలు ప్రసిద్ధిగాంచిన సోమేశ్వర టెంపుల్కి అతి చేరువలో ఉంటాము. club house ఎమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే హండ్రెడ్ మెంబర్స్ వరకు సెలబ్రేషన్స్ చేసుకునే విధంగా mini function hall with two rooms, kitchen సపరేట్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్యామిలీతో చిల్ కావడానికి గార్డెన్ ఏరియాసు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్ ప్లే ఏరియాసు, అలాగే స్విమ్మింగ్ పూలు, స్విమ్మింగ్ పూల్ చుట్టూ ఫోర్ లగ్జరీగా ఉండే రూమ్స్ అనేటివి కూడా విత్ అటాచ్ వాష్రూమ్స్తో ఇవ్వడం జరిగింది. ఫోర్ రూమ్స్కి పైన రూఫ్ పైన ఫుడ్ సర్వ్ చేసుకునే విధంగా ఫుడ్ సెక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కంపెనీ వారు ఈ ప్రాజెక్ట్ని టోటల్ నూట యాభై ఎకరాల్లో ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీగా తీర్చిదిద్దనున్నారు. మరిన్ని వివరాల కొరకు పైన డిస్ప్లే అవుతున్న మా నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. స్విమ్మింగ్ పూలు, రూమ్స్ అనేటివి ప్రజెంట్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. విత్ ఇన్ వన్ టూ వీక్స్లో అవి కన్స్ట్రక్షన్ ఫినిష్ కాగానే మరొక వీడియో, లేటెస్ట్ వీడియో నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఫైనల్ అవుట్పుట్ మాత్రం ఈ విధంగా వస్తుంది మనకి. మీకు ఇప్పుడు మీకు డిస్ప్లే చేసిన విధంగా మనకు ఫైనల్ అవుట్పుట్ ఈ విధంగా వస్తుంది. Thank you so much అండి.